ఇవాళ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ అందరికీ బ్రెడ్లు పంపిస్తాము.
ఓకే. ఓకే.
నాకు నిన్న నిన్న చెప్పిన సూచన పెదమ్మ బాగాలేదని.
అందరూ నమస్కారం. ఈరోజు మా గురుగారైన కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే, కావలి ఎమ్మెల్యే. ఆయన బర్త్డే సందర్భంగా కావలి ఏరియా హాస్పిటల్లో రోగులకి మేము పళ్ళు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి బర్త్డే మరి ఆయన ఇంకా ఎన్నో జరుపుకోవాలని చాలా ఆశిస్తున్నాం. ఇంకా ఆయన ఆయు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఇంకా ఎన్నో పదవులు కూడా రావాలని మేము ఆశిస్తున్నాం. వస్తాయని కూడా నమ్ముతున్నాం అండి. Happy birthday Kavya Krishna Reddy sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయ చేస్తున్నాము. ఈ సందర్భంగా మేము చాలా ఆనందంగా ఆనందంగా చూస్తున్నాము. మా ఎమ్మెల్యే గారి బర్త్డే ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలి. ఆయన ఆయన బర్త్డేనే మాకు పెద్ద పండగగా అనిపిస్తుంది. సాయంకాలం కూడా మంచి ప్రోగ్రాం పెట్టున్నాము. సాయంకాలం మేము కేక్ కటింగ్ ఐకాన్ సెంటర్ లో సార్ నిర్మించిన ఒక ఐకాన్ సెంటర్ లోనే చేయాలనుకున్నాము. సాయంత్రం ఏడు గంటలకు అందరూ ఇచ్చేస్తారని కోరుకుంటున్నాము.
మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా యువత ఆయనకి ఆదర్శంగా నిలుస్తూ ఆయన యొక్క బర్త్డే సందర్భంగా ఈ రోజు మన ఏరియా హాస్పిటల్లో పండ్లు, ఫ్రూట్స్, బ్రెడ్ అవన్నీ పంపిణీ చేయడం జరిగింది. మా హాస్పిటల్ సిబ్బంది తరపున మేమందరం వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇది చాలా మంచి విషయం. ఒక పేద ప్రజలు ఉండేటువంటి హాస్పిటల్లో వారి యొక్క మంచి సేవా కార్యక్రమాలు ఈ బర్త్డే జరుపుకోవడం మాకు పట్టణ ప్రజలకే కాదు, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మరి కావ్య కృష్ణారెడ్డి గారి అందరి ఆశీస్సులతో మంచి అభివృద్ధిలోకి వచ్చి కావలి పట్టణ ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
ఈరోజు
కావలి అభివృద్ధి ప్రదాత, కావలిని అభివృద్ధిలోకి నడిపిస్తున్న నాయకుడు, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి జన్మదినం ఈరోజు కావలిలో అన్ని వార్డులలో, కావలి నియోజకవర్గం అన్ని మండలాల గ్రామాలలో కార్యకర్తలు, నాయకులు, కావ్య కృష్ణారెడ్డి గారి అభిమానులు ఎంతో ఉత్సాహంగా అన్ని వార్ల వార్లకు జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మరి జెథిధ్యా కిరణ్ ఆధ్వర్యంలో కావలి ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్లు మరియు వారికి కావలసిన వస్తువులను ఈ రోజు నాయకుడి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అందరికీ పంచడం అనేది చాలా ఆనందకరం. అలాగే మా ఎమ్మెల్యే గారికి మంచి భవిష్యత్తులో ఉన్నతమైన పదవులు రావాలని, కావాలని అభివృద్ధి పదంలో మరింత ముందుకు తీసుకోపోవాలని, ఆ దేవుడు ఆయనకి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కావలి నియోజక ప్రజలు అండదండలు, కార్యకర్తల అండదండలు ఎప్పుడు ఆయనకు ఉంటాయని, ఆయన వెంట మేము నడుస్తామని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం.